సినిమాల్లో రొమాంటిక్ సీన్స్, ఇంటిమేట్ సీన్స్ కు కొదవే లేదు. ఇప్పుడు వస్తున్న సినిమాల్లో రొమాంటిక్ సీన్స్ చాలా కామన్ అయ్యాయి. అయితే కొంతమంది హీరోయిన్స్ రొమాంటిక్ సీన్ చేయడానికి వెనకాడటం లేదు. సినిమా కథ డిమాండ్ చేస్తే ఎలాంటి రోల్ అయినా, ఎలాంటి సీన్ అయినా చేయటానికి రెడీ అవుతున్నారు. కానీ కొంతమంది హీరోయిన్స్ మాత్రం అయిష్టంగానే రొమాంటిక్ సీన్స్ లో నటిస్తున్నారు. అలాగే చాలా మంది నటీమణులు తమకు సినిమా సెట్స్ లో ఎదురైన చేదు అనుభవాలను కూడా పంచుకున్నారు. అయితే ఓ హీరోయిన్ తన పర్మిషన్ లేకుండా సినిమాలో రేప్ సీన్ పెట్టారని ఏకంగా హీరో పైన కేసు పెట్టింది. ఇంతకు ఆ హీరోయిన్ ఎవరో తెలుసా? ఆ సినిమా ఏదో మీకు తెలుసా? తనకు చెప్పిన కథలో ఆ సీన్ లేదని, అలాగే అగ్రిమెంట్ లో అది లేదని తెలిపింది. కానీ సినిమా సెట్ లో మాత్రం రేప్ సీన్ షూట్ చేశారని తెలిపింది. ఆ హీరోయిన్ ఎవరో కాదు, బాలీవుడ్ లో స్టార్ హీరోయిన్ గా రాణించిన ఆయేషా జుల్కా. ఈ ముద్దుగుమ్మ ఎన్నో సూపర్ హిట్ సినిమాల్లో నటించింది. ఇక ఈ స్టార్ హీరోయిన్ అప్పటి హీరో మిథున్ చక్రవర్తితో కలిసి ఓ సినిమాలో నటించనందుకు బాధపడుతున్నట్టు తెలిపింది. తాజాగా ఓ ఇంటర్వ్యూలో పాల్గొన్న ఆమె మిథున్ చక్రవర్తి హీరోగా నటించిన ఓ సినిమాలో తన పర్మిషన్ లేకుండా ఓ రేప్ సీన్ లో తన బాడీ డబుల్ వాడి ప్రొడ్యూసర్లు మోసం చేశారని ఆరోపించింది. పార్థో ఘోష్ డైరెక్షన్ లో వచ్చిన దులాల్ సినిమాలో ఆయేషా హీరోయిన్ గా నటించింది. అయితే ఈ సినిమా కథ విన్నప్పుడు అగ్రిమెంట్ లో ఎక్కడా కూడా తనకు రేప్ సీన్ గురించి చెప్పలేదట. అయితే తనకు చెప్పకుండా తన పర్మిషన్ లేకుండా రేప్ సీన్ షూట్ చేశారట. అది చూసిన చాలా మంది ఎందుకిలా చేశావ్ అని తనను అడిగారట. దాంతో ఆమె ఆగ్రహం తట్టుకోలేక Indian motion picture producers association లో కేసు వేసి కంప్లైంట్ చేసినట్టు తెలిపింది ఆయేషా.